ఎట్లా ఉండేది, ఇట్లా అయిపోయిండు.
Anil ఏ కంట్రోల్.
నా కొడుకు బర్త్డే రోజు నేనేం చేయలేకపోతున్నాను, ఆయనకు అస్సలు బాగాలేదు.
అమ్మమ్మ ఊరుకోతుడు నా మన్మడు ఇట్లా అయింది. చాలా బాధపడుతున్నావు మా పిల్ల గురించి.
Bro, happy birthday bro.
Many more happy birthday, Michael. Happy birthday to you. Happy birthday to you.
మా మమ్మీ కూడా నాకు చెప్తుంది, అన్ని ప్రే అన్ని చూసి చెప్తుంది. అందరు నా కోసం ప్రే చేస్తారు. Thank you so much అందరికి.
ఎందుకంటే ఎంతో మంది ఒక్కొక్కలాగా అంటారు కదా, అయినా మీరు ఎప్పుడు కొట్టిరని.
అనిల్ అరే పోనీ, ఇప్పుడు ఆ టాపిక్ వదిలేసి ఆ టాపిక్.
నా కొడుకు ఎట్లా ఉండేటోడు, ఎట్లా అయిపోయాడు.
మా వాడైతే స్కిట్ పడ్డా అన్నాడు, కానీ ఎవరెవరో ఏమో అంటారు. రేపు తెలిసిపోతుంది ఏముందో.
పాపం మొన్న రీసెంట్గా జరిగిన యాక్సిడెంట్లో అనిల్కి అయితే చాలా దెబ్బలు తగిలాయి. ఎందుకు అంతగానో బాధపడుతున్నా అంటే ఈరోజు అయితే అనిల్ బర్త్డే కాబట్టి చాలా గ్రాండ్గా జరుపుకునే బర్త్డే అనిల్ అయితే దెబ్బలతో ఇంట్లో అయితే ఉన్నాడు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అయితే చాలా ఏడుస్తున్నారు. వాళ్ళ వాళ్ళ మమ్మీ, వాళ్ళ తాత, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చాలా బాధపడుతున్నారు. వాళ్ళ అమ్మమ్మ అయితే నా నా కొడుకుకి ఎందుకు ఇలా జరిగిందో, చాలా త్వరగా కోలుకోవాలని అంటుంది. వాళ్ళ నాన్నమ్మ, వాళ్ళ తాత అయితే చాలా ఏడుస్తున్నారు. వాళ్ళ నాన్నమ్మ అయితే చెప్పలేని బాధలో ఉంది పాపం. ఆ బాధ త్వరలోనే తగ్గాలని నేను కూడా కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. అలాగే అలాగే అనిల్ పడుకున్న సమయంలో వాళ్ళ ఫ్యామిలీ అందరు వెళ్ళి అనిల్కి అయితే విష్ చేశారు. అనిల్ అయితే పడుకుని ఉన్నాడు, చాలా ఆనందంతో ఉన్నాడని మనం అనుకుంటున్నాం, కానీ చాలా బాధలో ఉన్నారు అనిల్ మాత్రం. అనిల్ని లేపేసి ఫ్రెష్ చేసేసారు. ఫ్రెష్ అయ్యాక కేక్ అయితే కట్ చేశారు. వాళ్ళ మామ అయితే క్లారిటీ ఇస్తుండు, రేపటి లోపు ఏదో ఒకటి అయితే జరిగిపోతుందని. దీని ఫుల్ వీడియోలో కావాలంటే అనిల్ మైకేల్ ఛానల్లో ఉంది, చూడండి.